Audio Jungle.
Suryapet జిల్లా కేంద్రంలోని వాణిజ్య భవన్ సెంటర్లో తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సమస్యల పరిష్కార దిశగా శాంతి దీక్ష యూనియన్లకు అతీతంగా ఏర్పాటు చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేసే జర్నలిస్టులను గత ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, వారికి కావాల్సిన కనీస అవసరాలు, సౌకర్యాలు తీర్చడంలో విఫలమైందని పలువురు సీనియర్ జర్నలిస్టులు ఆవేదన వ్యక్తం చేశారు. అక్రిడేషన్ విషయంలో ఇండ్ల స్థలాలు ఇవ్వకపోవడంలో, హెల్త్ కార్డులు జారీ చేయకపోవడం జర్నలిస్టులు శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎస్జేఏ వ్యవస్థాపకులు కందుకూరి యాదగిరి, టీయూడబ్ల్యూజే జిల్లా ప్రధాన కార్యదర్శి doctor Bantukrishna, Bhupathi Ramulu, Palle Mani Babu, S N I news channel C E O Pasha, Durgam Balu, Uyyala Narasaiah, Chandupatla Srikanth, Zaheer, Padisiri Venkanna, Shravan, Shankar, Krishna, Suryapet జర్నలిస్టులు అందరూ పాల్గొన్నారు.
పరిష్కరించాలి.
జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పరిష్కరించాలి. నిర్మించాలి, నిర్మించాలి ప్రెస్ క్లబ్ భవనాలు, నిర్మించాలి ప్రెస్ క్లబ్ భవనాలు, నిర్మించాలి ప్రెస్ క్లబ్ భవనాలు. ఇవ్వాలి అక్రిడేషన్ కార్డులు వెంటనే, ఇవ్వాలి హెల్త్ కార్డులు వెంటనే.
నిజాం నవాబును గడగడలాడించిన సూర్యులగన్న సూర్యాపేట ఇది. శ్వాస తెలంగాణ సాయుధ పోరాట యుద్ధంలో ఎందరో వీరులు అమరు అమరులు అయిన ప్రాంతం ఇది. సూర్యాపేట అంటేనే చైతన్యవంతమైన ప్రాంతం. ఇలాంటి సూర్యాపేట ప్రాంతంలో జర్నలిస్టులు ఒక సొంత ప్రెస్ క్లబ్ భవనం లేక, జర్నలిస్టు భవనం లేక రోడ్ల మీద తిరగటం చాలా దురదృష్టకరం, అవాంఛనీయం.
సరే సరే సార్,
ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా గత పది సంవత్సరాలు కానీ అంతకుముందు కానీ పరిపాలించిన పాలకులు జర్నలిస్టుల పట్ల వివక్షత ప్రదర్శిస్తూ వారి హక్కులను కాలరాస్తూ ఇదిగో చేస్తున్నాం అదో చేస్తున్నాం అంటూ తూతూ మంత్రంగా ఏదో ఒకటి చేసి జర్నలిస్టులనే అప్పటికప్పుడు మభ్యపెట్టి పాలకులు పరిపాలించడం దారుణం, శోచనీయం.
sir sir thank you sir.
ముఖ్యంగా జర్నలిస్టుల హక్కుల పట్ల ఏ పాలక పక్షమైనా నేటి వరకు కూడా సరైన చొరవ తీసుకోలేదన్నది నగ్న సత్యం. జర్నలిస్టులు అద్దె ఇంటిలో ఉంటూ కిరాయిలు చెల్లించలేక, వారి యొక్క పిల్లల్ని చదివించుకోలేక, ఫీజులు చెల్లించే స్తోమత లేక, ఒక వేజ్ బోర్డు ప్రకారం నెలసరి జీతాలు లేక ఇలా అనేక కష్టాల సుడిగుండంలో రేగిపోయి సాగిపోయి కాగిపోతున్నాడు సాధారణ జర్నలిస్ట్. అలాంటి జర్నలిస్టులు నేడు ప్రెస్ క్లబ్ భవనాలు, సొంత భవనాలు లేక చాలా నిరాదరణంగా రోడ్లపై కలుసుకొని చెట్ల కిందలో, కాఫీ క్లబ్బుల్లో, టీ స్టాళ్లలో, హోటళ్ళ దగ్గర కలిసి మాట్లాడుకోవాల్సిన దుస్థితి ఈ సూర్యాపేటలో నెలకొని ఉంది. కాబట్టి జర్నలిస్టు భవనాలు వరంగల్లో ఉన్నవి, హైదరాబాద్లో ఉన్నవి. ఆ స్థాయిలో కాకుండా ఒక జర్నలిస్టు భవనానికి నిధులు వచ్చినప్పటికీ సూర్యాపేటలో నిర్మించకపోవడం చాలా అన్యాయం. ఇప్పటికైనా జర్నలిస్టు భవనం నిర్మించాలి. ఆ జర్నలిస్టు ప్రెస్ క్లబ్ నూతన కమిటీలు వేయాలి. జర్నలిస్టు భవనంలో ఒక ప్రెస్ మీటింగ్ కావాల్సిన సకల సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. జర్నలిస్టులు ఏదైనా కార్యక్రమాలైనా శుభకార్యాలైనా ఒక ఫంక్షన్ హాల్ లేక ఒక హాలు పెట్టాలి. జర్నలిస్టులు నిత్యం శ్రమతోని టెన్షన్తోని వారి వృత్తిలో కొనసాగుతున్నందున వారికి రిలాక్సేషన్గా ఒక క్యారమ్ ఆడుకుంటానికో, ఒక చెస్ ఆడుకుంటానికో ఒక స్పోర్ట్స్ రూమ్ ఉండాలి. వారికి టాయిలెట్లు ఏర్పాటు చేయాలి. ఇట్లా సకల అంగులతోని ఒక ఫంక్షన్ హాల్ పిలిపించే తలంగా ఒక పది గుంటల స్థలంలో జర్నలిస్టు భవనాన్ని సూర్యాపేటలో ఏర్పాటు చేయాలి. సూర్యాపేట అంటేనే హైదరాబాదు, విజయవాడ మధ్య ప్రాంతంలో నిల్చుని ఎంతో చారిత్రకమైన ప్రదేశం. ఇట్లాంటి చారిత్రకమైన ప్రదేశంలో జర్నలిస్టులు సుమారు రెండు వందల పైగా మంది ఉన్నారు. జర్నలిస్టుల ఐక్యత,
వర్ధిల్లాలి
జర్నలిస్టుల ఐక్యత సమస్యలు పరిష్కరించాలి.
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలు, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఇరవై ఐదు వేల మందికి మాత్రమే అక్రిడేషన్ల కార్డులు ఉన్నాయి. మిగతా ఐదు వేల మందికి అక్రిడేషన్ కార్డులు లేవు. ప్రభుత్వము, ప్రెస్ అకాడమీ వారు వెంటనే స్పందించి కొత్తగా జర్నలిస్టుల ఫీల్డ్లోకి వచ్చినటువంటి వాళ్లకు ఐదు వేల మందికి అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలి. ఆ అక్రిడేషన్ కార్డులు అయినా ఏదైనా కానీ వన్ బై థర్డ్ వంతు ప్రకారంగా కాకుండా ఒక మండల విలేకరికి ఇచ్చినటువంటి అక్రిడేషన్ కార్డు స్టేట్ వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా బస్సు బస్ పాస్ అది ఫ్రీగా చెల్లేటట్టుగా వన్ బై థర్డ్ కూడా మేము చెల్లించే పరిస్థితిలో లేము. కారణం ఏంది అని అంటే మాకు మరి విలేకరులకు, జర్నలిస్టులకు జీతాలు లేవు, వేతనాలు లేవు. అటు యాజమాన్యం ఇవ్వదు, ఇటు ప్రభుత్వం ఇవ్వదు. రోజువారీగా మేము ప్రజాసేవ ప్రభుత్వం చేస్తున్నటువంటి సేవ చేస్తున్నటువంటి మాకు ప్రభుత్వం దీన్ని గుర్తుపెట్టుకొని మరి బస్ పాసు రాష్ట్ర వ్యాప్తంగా చెల్లే విధంగా మరి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాలలో మరి జర్నలిస్టు ఆత్మ గౌరవ భవనాలు, పక్కా జర్నలిస్టు భవనాలు నిర్మించాలి. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఆనాడు ముఖ్యమంత్రి గారు మరి ఆ రాష్ట్రం ఉద్యమంలో చేసేటప్పుడు కేసీఆర్ గారు హామీ ఇచ్చిండ్రు, మీకు ఉన్న సమస్యలని పరిష్కరిస్తా అన్నారు. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా సమస్యలు పరిష్కరిస్తా అన్నారు. ఈరోజు మరి శాంతి దీక్ష సూర్యాపేట దీక్ష వేదికగా మేము కోరుతున్నాం, జర్నలిస్టుల సమస్యలు చాలా ఉన్నాయి, వాటన్నిటిని కూడా మీరు పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఇదే కార్యక్రమం కాదు, భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు తీసుకుంటాం. అన్ని యూనియన్లు ఐక్య వేదికగా నిలబడి మరి ఒక్క తాటి మీద మేము నడుస్తాం. మా సమస్యలు మీరు పరిష్కరించేంత వరకు మేము మా ఉద్యమాలను ఆపమని చెప్పేసి కూడా తెలియజేస్తూ వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలే జర్నలిస్టుల ఐక్యత, జై జర్నలిస్ట్.
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్న జర్నలిస్టులు సమస్యలు ఎప్పుడూ కష్టంగానే మారినాయి. ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి జర్నలిస్టుల ఫీల్డ్లో ఉన్నాం. ప్రతి సమావేశంలో కింది స్థాయి వార్డు మెంబర్ నుంచి మొదలు.
నిత్యం ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొని వచ్చే జర్నలిస్టులకు ఎన్నాళ్ళ నుంచో గత ముప్పై ఏళ్ళ నుంచి చూస్తున్నాం అపరిష్కృతంగా ఉన్న ఎన్నో సమస్యల్ని. అవి ఇప్పటికీ కూడా ఏ సంఘాలు కూడా పూర్తి స్థాయిలో పరిష్కరించలేదు. దానికి కారణం ఏంటి అంటే ప్రభుత్వాలు మీడియాని ఎట్లా అనుకుంటుందంటే మా యొక్క వార్తల్ని, మా యొక్క విశేషాలని, మా యొక్క పథకాలను అన్నింటినీ కూడా ఫ్రీగా వాళ్ళకి ఇంకా ఏరే పని పాట లేక చేరవేసే ఒక కార్మికులుగానే చూస్తుంది. వాళ్ళ లైఫ్ ఏందో, వాళ్ళ బాగోగులు ఏందో వాళ్ళే చూసుకోవాలనేటట్టుగా నిర్లక్ష్యంగా వదిలేసిన పరిస్థితి. నిజానికి నాయకుల ప్రతిపక్షం కానీ, పాలకపక్షం యొక్క గొప్పతనాలు కానీ, తప్పుదాలు కానీ ఏదైనా సరే జర్నలిస్టులు కాక లేకపోతే ప్రజలకు తెలిసే అవకాశం లేదు. ఒక పగటి పూటనే ఒక చీకటి ఉంటే ఎలా ఉంటుందో జర్నలిజం అనేది కాక ఒక్కరోజు పెన్ డౌన్ చేస్తే పరిస్థితి అలాగా ఉంటుంది. అయినప్పటికీ పాలకులకు ఆ విషయం ఎందుకు తెలవట్లేదు అంటే కేవలం మన అనైక్యత, మన పట్ల మనం ఉదాసీనంగా ఉండటంతో వాళ్ళలోనే ఐక్యత లేదని చెప్పి ఇదే సందుగా ప్రభుత్వాలు కూడా అదే ఒకరిని చూసి ఒకళ్ళు కాపీ కొట్టి దీర్ఘకాలంగా మనల్ని అపరిష్కృతంగా చాలా సమస్యల నుంచింది. ఈ విషయంలో మిత్రుడు యాదగిరి చాలా ఇతోధికంగా ఈ మధ్యన కృషి చేస్తుండు. ఆయన మీద వ్యక్తిగత అభిమానంతో నేను ప్రత్యేకించి సమయం తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే మొదలైనప్పుడు చిన్న మొక్కగా
టిఎస్జే వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరి యాదగిరి నాయకత్వంలో, సీనియర్ జర్నలిస్ట్ నాయకత్వంలో శాంతి దీక్షకు చేయడం చాలా హర్షణీయం. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు ప్రభుత్వాల మధ్య వారధిగా ఉంటూ నిత్యం ప్రజా సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా కృషి చేసినటువంటి జర్నలిస్ట్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. ప్రతి ఒక్క జర్నలిస్టుకు, వర్కింగ్ జర్నలిస్టులు అందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. షరతులు లేకుండా వన్ బై థర్డ్ అనేది లేకుండా కూడా రాష్ట్ర వ్యాప్తంగా అక్కడే జర్నలిస్ట్ జర్నలిస్టులకు బస్ పాస్ ఇవ్వాలి. అదేవిధంగా జిల్లా కేంద్రాల్లో కూడా ప్రెస్ క్లబ్లు నిర్మించేవాలి. నిల్వ నీడ లేకుండా కనీసం చెట్టుకోరు పుట్టకోరు అన్న చందంగా ఉంటున్నటువంటి దుస్థితి నెలకొంది. కాబట్టి ఖచ్చితంగా జిల్లా కేంద్రాల్లో కూడా ప్రెస్ క్లబ్లు ప్రభుత్వం వెంటనే నిర్మించాలి. ప్రభుత్వానికి ఎట్లుందంటే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. గత ప్రభుత్వ హయాంలో కూడా ఆ పది సంవత్సరాల కాలంలో జర్నలిస్టులను జర్నలిస్టులను పట్టించుకున్న నాదురే కరువైనట్టుగా ఉన్నది. జర్నలిస్ట్ సమస్యల్ని ఎక్కడ వేసిన గొంగలు అన్నట్టుగా ఉంది. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడుతున్నటువంటి జర్నలిస్ట్ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలి. మరి ప్రభుత్వాన్ని చీమగుట్టినటువంటి కనీసం గత ప్రభుత్వాన్ని కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని కూడా, ఎందుకంటే ఈ అక్రిడేషన్ల విషయానికి వస్తే కూడా మూడు నెలలకు ఒకసారి పొడిగిస్తున్నారు తప్ప అక్రిడేషన్ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే అక్రిడేషన్ సమస్యను పరిష్కరించాలి. మరి స్టిక్కర్లు ఇవ్వకుండా మరి నెక్స్ట్ ఒక వచ్చే నెలలో నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఫోర్త్ ఎస్టేట్ అంటే కార్యనిర్వాహక శాఖ, అదే శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ తర్వాత ఫోర్త్ ఎస్టేట్ గా జర్నలిస్ట్ రంగం అనేది మనకు పత్రికా రంగం, ఎలక్ట్రానిక్ మీడియా అనేది ప్రముఖమైన పాత్ర ప్రజాస్వామ్య వ్యవస్థలో పోషిస్తుంది. మరి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా లేకపోతే మరి ప్రభుత్వ పనితీరు కానీ ప్రజా సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి? మన సీనియర్ జర్నలిస్టులు ఇంతకుముందు మాట్లాడిన నాయకులు మాట్లాడినట్టుగా పెన్ డౌన్ చేస్తే ప్రభుత్వాన్ని తెలుస్తుంది జర్నలిస్టుల యొక్క పాత్ర ఏంది, జర్నలిస్టుల కృషి ఏంది అనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జర్నలిస్టులు ఐక్యంగా పనిచేయాలి. జర్నలిస్టుల సమస్యలు ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు మాకెందుకులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి ఐక్యంగా కృషి చేస్తే మన సమస్యలు.